హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సాయిబు అవి సాయిబు గుడులు, బాబా టెంపుల్కి వెళ్ళి అంటూ ప్రతి సినిమాలో ఎక్కడో ఒక చోట ఉంటుంది. అసలు ఈ సాయిబు, ఈ సాయిజంని ప్రమోట్ చేసింది కూడా సినిమాల ద్వారానే. ఇప్పుడు ఊరూరా రామాలయమైనా ఉండదేమో కానీ ఈ సాయిరామ్, అసలు సాయికి రామ్ని ఎలాగా కలుపుతారో, శివసాయి, విష్ణుసాయి, సాయిరామ్, సాయికృష్ణ రెండు తరాలకు సరిపడా. ఎప్పుడైతే యుద్ధంలో భారత్ని గెలవలేక పాక్ ఓడిపోయి బంగ్లాదేశ్ ఏర్పడిందో తర్వాత అత్యంత వేగంగా ప్రమోట్ అయినది ఈ సాయిజం. ఒక్కొక్క సాయి మాస్టర్, ఒక్కో రాష్ట్రానికి ఒక్కో సాయి మాస్టరు, వాళ్ళకి ఉప మాస్టర్లు. వీళ్ళు బోధించేమిటో తెలుసా? ఏకాగ్రత కోసమట, ఇతర దేవుళ్ళని పూజించకూడదట. అల్లాహ్ సాయి అనే దమ్మున్నదా? వాడెవడో ఉంటాడు ఈ సాయి మాస్టర్, ఎవడో అమ్ముల సాంబశివరావు. వాడికి ఎక్కడైనా అల్లాహ్ సాయి అని పేరు పెట్టి అల్లాహ్ సాయి మసీదు అని పెట్టమను. సాయి మందిరాలకి గేటుకు అటు ఇటు కుమారస్వామిని, గణపతిని పెడతాడు. అంత పాపిష్టితనం. హిందూ మతం మీద కుట్ర ఇది. ఎందుకంటే సాయిజం ఇతర మతాలని ఒప్పుకోవద్దు, హిందువులే టార్గెట్ వాళ్ళకి. సాయిని విమర్శించి హిందువుల్లో చీలిక తేకండి అని బంధువులు హెచ్చరించారు కూడాను. వాళ్ళ దగ్గరున్నది ఎడారితనమే. తమ సాయిని ఒప్పుకోకపోతే ఆ ఒప్పుకొని వాళ్ళని వీళ్ళు ద్వేషిస్తారు. సేమ్ కేసు అల్లాహ్ను ఒప్పుకోకపోతే జిహాదీ చేయడం, ఈ క్రీస్తును ఒప్పుకోకపోతే ఒప్పుకుండే వరకు వెంటబడి నీ అనారోగ్యంలోనూ నీ ఆర్థిక సమస్యల్లోనూ వెంటబడి క్రీస్తుకు ఒక్కసారి పూజ చెయ్యి, నీ సమస్యలన్నీ తీరుతాయంటూ బ్రెయిన్ వాష్ చేసి మతం మార్చడం. ఈ ఎడారితనం ఆ సాయిబుతనంలో నిండా ఉన్నది. ఆ సాయిబు కట్టడాలకు వెళ్ళి హిందువులు బొందుగాళ్ళైపోయారు. ఆ బుర్రలు రిపేర్ అయ్యే వరకు ఈ యుద్ధం ఇలాగే నడ్డి విరుస్తుంది. మిగతా వాళ్ళ మీద కంటే హిందువుల మీదే ఎందుకు ట్రిగ్గర్ అంటే హిందువుల బుర్రలే ఎక్కువ నాశనం అయ్యాయి, ఎక్కువ కల్మషం అయ్యాయి కూడా. కనీసం ముస్లింలకి తమ ముల్లాల్ని వాళ్ళు వ్యతిరేకించరు, తమ గ్రంథాన్ని తాము నిత్యము చదివి అందులో ఏముందో తెలుసుకుంటారు. వ్యూహాత్మకంగా ఉన్న చెడును వదిలేసి మంచిని మాత్రమే ప్రచారించుకొని కేవలం హిందువుల మీద ట్రిగ్గర్ చేసి బ్రతికేస్తారు గాక. Same case with pastors also. తమ మతంలో ఉన్న లోతు లాంటి బూతుల్ని వదిలేసి కేవలం హిందూ ధర్మాన్ని మీదే టార్గెట్ చేసి తిండి సంపాదించుకుంటూ ఉంటారు. ద్వేషాన్ని, హిందువుల్ని ద్వేషిస్తూ దాన్ని చూపెట్టి తమ మతస్థుల దగ్గర నుంచి డబ్బులు దండుకొని బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి అస్సలు బ్రెయిన్ వాష్ ఎక్కువ చేయబడింది హిందువుల మీదే. పిరికి వాళ్ళుగా మీరు పిరికి వాళ్ళు, పిరికి వాళ్ళు.